నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అంబరాన్నంటిన సంబరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పలు పాఠశాలల్లో జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు నిర్వహించి భారత్ మాతాకి జై, వందే మాతరం అంటూ విద్యార్థులు నినాదాలు చేశారు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్లు కావస్తున్న భారతావని అభివృద్ధి బాటలో పయనిస్తుందని, ఇతర దేశాలతో తత్సంబంధాలను పెట్టుకుంటూ అభివృద్ధికి బాటలు వేస్తుందని నాడు స్వాతంత్రం తెచ్చిన నాయకులను గుర్తు చేసుకుంటూ పలు పాఠశాలల అధ్యాపకులు మీడియా ముఖంగా మాట్లాడారు. Reporting S R seven T V News, Telangana state incharge.
Ramesh, ఒకసారి రండి. గాంధీ గారి చిత్రపటానికి, నెహ్రూ గారి చిత్రపటానికి పూలు వేసి నమస్కరించి వెళ్ళాలి ప్లీజ్. ఒకసారి
welcome.
మన old students Lokesh and Karthik, please. Mohan. Satish garu, please please two seconds. ఏం పర్లేదు.
Stand at ease. Attention. Stand at ease. Attention.
Madam, hi hi bro.
ఆ, వెనక డస్ట్ పడుద్ది. ఓ భాగ్య, ఒకసారి తుడవమ్మ దాన్ని పంపించు. ఎక్కడున్నావు కోటేశ్వరమ్మ? ఇట్రా, దాన్ని తుడిచి త్వరగా రావాలి, లేకపోతే ఇక్కడ పెట్టేయండి దాన్ని.
నా పేరు ఆశ్రయ్.
శుభోదయం. ముందుగా అందరికీ డెబ్భై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఆంగ్లేయుల దాస్య శృంఖలాల నుంచి భారతదేశాన్ని విముక్తిని చేయాలి, స్వేచ్ఛను పొందాలనేటటువంటి సంకల్పంతో అనేక మంది త్యాగధనుల త్యాగఫలం నేడు మనం అనుభవిస్తున్నటువంటి స్వాతంత్రం. ఆ త్యాగధనుల స్వాతంత్ర త్యాగాలకు ఫలితంగా ఈరోజు మనం యావత్ భారతదేశం డెబ్భై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం. మనందరం కూడా ఈ త్యాగధనుల యొక్క త్యాగాలను ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే భారతదేశం విభిన్న సంస్కృతుల యొక్క సమ్మేళనం, విభిన్న కులాల, విభిన్న మతాల, విభిన్న జాతుల యొక్క సమ్మేళనం. కులాలు ఎన్నున్నా, మతాలు ఎన్నున్నా మనందరి యొక్క లక్ష్యం ఒక్కటే, మనందరం కూడా భారతీయులం అనేటటువంటి సంకల్పంతో అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి భారతదేశానికి స్వాతంత్రాన్ని సంపాదించినటువంటి అమరులందరినీ కూడా ఈరోజు మనం స్మరించుకోవడం ఒక భారతీయుడిగా మనందరి కర్తవ్యం. మరొకసారి అందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదములు.
Bhanu, U K G. Jayaram Krishna, fifth class.
Good morning everyone. My name is Jairam Krishna. I wish you all a very happy Independence Day. Today is fifteenth August. We are celebrate Independence Day of our country. Independence Day of our country. We are freedom. We are freedom on fifteenth August nineteen forty-seven from British. Our British our tribute to their sacrifice. This day.
నమస్తే. ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మా జిఎస్ శాంతినికేతన్ స్కూల్ తరపున మన ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. మనం ఈరోజు ఈ స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటున్నామంటే ఆనాడు ఆ పెద్దలంతా చేసినటువంటి త్యాగఫలమే మనం ఈరోజు అనుభవిస్తున్నాం. వారందరికీ స్మరించుకుంటూ ఈరోజు మనం ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you. నా పేరు గౌరీ శంకర్రావు, ప్రిన్సిపల్, జిఎస్ శాంతినికేతన్, చర్ల.